హలో అందరికీ, ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అయితే వెళ్తుంటే ఏమనుకున్నానంటే అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి సైడ్ వెళ్ళేటప్పుడు విలేజెస్ ఎలా ఉంటాయి, దగ్గరలో ఉండే విలేజెస్ ఎలా ఉంటాయో మీకు చూద్దాం అనుకున్నాను. ఇక్కడ చూస్తే మీరు ఇంటి బయట ఉండే గోడలకి కొంచెం ఇట్లా గలీజ్గా పడ్డది కదా, బురద అదంతా పడ్డది కదా. అది ఎందుకు అలా పడ్డదంటే ఇప్పుడు మా సైడ్ అయితే పొలం దగ్గరే ఇప్పుడు పశువులు ఉంటాయి కదా, పశువులు పెంచుకునే పశువులు, వాటిని పొలం దగ్గరే పొద్దున్న వెళ్ళి మేపి మళ్ళీ సాయంత్రం కట్టేసి ఇంటికి వెళ్తాం. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇళ్ళ దగ్గరే అవి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎక్కడ తీసుకెళ్ళి మేపినా సరే మళ్ళీ ఈవినింగ్ టైం ఇంటి దగ్గరికే తీసుకొచ్చి చెట్లకు కట్టేసేటట్టున్నారు. అందుకే అలా అయింది. అదే ఒకవేళ ఇలా మా సైడ్ లేదు కానీ ఒకవేళ ఉండుంటే ఖచ్చితంగా రోడ్ సైడ్ ఉండే ఇల్లు ఉంటాయి చూడండి, ఒకవేళ మెయిన్ రోడ్ అదే రోడ్ కరెక్ట్ లేకుండా మొత్తం ఇట్లా మట్టి రోడ్డు ఉంటే ఖచ్చితంగా బురద పడుతుంది కదా అవి వెళ్ళేటప్పుడు. ఒకవేళ అట్లా మా సైడ్ అయ్యి ఉంటే ఆ ఇంటికి ఏమన్నా అయినా సరే కానీ మొత్తం ఇట్లా కొంచెం గలీజ్గా బురద పడినా సరే కానీ ఖచ్చితంగా గొడవ పెట్టుకుంటారు. ఇప్పుడు చూస్తలేమా ప్రతి చిన్నదానికి ఏదో ఒక గొడవ అయితేనే ఉంటుంది ఊర్లల్లో. కానీ అక్కడ సైడ్ అలా ఏం లేనట్టుంది. వాళ్ళు ఇంకా ఎవరిని ఏం అనుకునేటట్టు లేరు, మంచిగానే ఉండేటట్టున్నారు. ఊర్లో నుంచి వెళ్ళేటప్పుడు ఏదో పడుతుంది కదా, అందరి దగ్గర ఉన్నాయి కాబట్టి కామన్గా తీసుకునేటట్టున్నారు. మా సైడ్ అయితే అలా ఏం తీసుకోరు. ఇది ఇప్పుడు మేము మెయిన్ రోడ్ పైన ఉన్నాము. ఇంకొంచెం ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు నేమ్ అది. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్తే మా అమ్మమ్మ వాళ్ళ village సైడ్కి విలేజ్కి వెళ్ళే టర్న్ ఒకటి వస్తుంది. ఇదే ఇప్పుడు వచ్చింది చూడండి, ఇదే ఆ టర్న్. ఇప్పుడు ఇక్కడ టర్న్ అవుతాము. అయినాక ఇప్పుడు మొత్తం చూడండి మీరు ఏం అబ్జర్వ్ చేస్తారు, అన్ని పంట పొలాలు చాలా బాగుంటుంది, మొత్తం గ్రీన్గా. హైదరాబాద్లో చూసినట్టు హైదరాబాద్ అయితే మొత్తం సౌండ్ పొల్యూషన్ అదంతా ఉంటుంది కదా, అట్లా ఉండదు, చాలా బాగుంటుంది. ఇంకో వచ్చింది చూడండి పత్తి చేనులు ఇవి. మొత్తం అక్కడ సైడ్ ఇట్లా మా సైడ్ వేసేటట్టు కూరగాయలు ఏం వెయ్యరు. ఈ పత్తి చేనులు ఇంకనేమో వరి చేను ఇవే వేస్తారు. ఏదో ఈవినింగ్ టైంలో కొనుక్కుంటారు చూడండి మార్నింగ్ కర్రీ చేసుకోవడానికి ఇట్లా, అందుకోసం ఏవో కొంచెం వేస్తారంట. కాకపోతే మా సైడ్ అయితే ఇక్కడ చాలా వేస్తాం, మార్కెట్కి తీసుకెళ్ళి అమ్మేటంత వేస్తాము. అక్కడ కొంచెమే వేస్తారంట. మీరు ఇక్కడ మొత్తం చూస్తే ఇప్పటివరకు చూసిన వ్యూలో మొత్తం పత్తి చేనులే కనిపిస్తాయి మీకు. ఇప్పుడు ముందు వెళ్తున్న దాంట్లో కూడా పత్తి చేనులు, వరి చేను వేయడానికి మొత్తం ఇట్లా వాటర్ కనిపిస్తుంటాయి. ఇక్కడ మీరు చూడండి, ఇవి డ్రాగన్ ఫ్రూట్స్ ఉంటాయి చూడండి, ఆ తోట.
నేనైతే ఇక్కడే ఫస్ట్ టైం చూసిన రియల్గా దీంట్లోని. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ చూడలేదు డ్రాగన్ ఫ్రూట్స్ ఆ ప్లాంట్స్ ఎట్లుంటాయని. ఏదో మార్కెట్లో దొరికితే తీసుకొని తినడమే కానీ ఇదే ఫస్ట్ టైం కాదు, ఇక్కడే ఫస్ట్ టైం చూసిన. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఒక విలేజ్లోకి వెళ్తున్నాము. మా అమ్మమ్మ వాళ్ళ village పక్కనుండే village ఇది. ఆ విలేజ్కి వెళ్తుంటే ఎంత రోడ్ సైడ్ ఎట్లున్నాయి చూడండి, మొత్తం చెట్లు, చాలా బాగుంటుంది అట్లా పెడితే. మళ్ళీ ఇంకా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే ప్రతి ఇంటి దగ్గర కూడా ఒక్కొక్క చెట్టు ఉంటుంది. అలాగే అలా అయితే మన సైడ్ ఏముండదు, మనకు యూజ్ అయ్యే చెట్లనే పెంచుకుంటుంటాం కదా. అదే ఏదో కూరగాయలు కానీ లేదంటే పూల చెట్లు కానీ. వాళ్ళు అలా ఏం కాదు, ప్రతి ఒక్క పెద్ద చెట్టే ఒక ప్రతి ఇంటికి ఒక పెద్ద చెట్టు ఖచ్చితంగా ఉంది. ఇక్కడ చూడండి మీరు, ఇక్కడ ఏవో ఆవులు అవి మేపుతున్నట్టున్నారు ఎవరో ఏంటి ఇక వ్యవసాయం చేసే వాళ్ళే ఉంటారు, ఇంకెవరిని మేపుతారు. కానీ ఇంకో ఇక్కడ కూడా మళ్ళీ పత్తి చేలు వచ్చినాయి చూడండి. ఇది చూడడానికి పక్కన చూసుకుంటూ వెళ్ళడానికి చాలా బాగా అనిపిస్తుంది. కానీ అందులో దిగి అందులో పని చేస్తే పని చేసే వాళ్ళకి అర్థమవుతుంది ఎలా ఉంటుంది ఏందని అనేది. వాళ్ళు పొద్దున తినడానికి ఏదో కొంచెం వండుకొని మార్నింగే వెళ్తారు. వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వరకు పని చేసి చేసి మళ్ళీ ఇంటికి ఈవినింగ్ టైంలో వచ్చి మళ్ళీ వండుకొని తిని ఇక అదే వాళ్ళకి ప్రపంచం. ఇక మార్నింగ్ లేచి వెళ్ళడము, తర్వాతకి ఈవినింగ్ రావడం, పడుకోవడం అంతే. ఇంకా అదే జాబ్ చేసే వాళ్ళకన్నా ఏదో సండే రోజైనా హాలిడే ఉంటుంది, కానీ ఈ వ్యవసాయం చేసే వాళ్ళకు ఉండదు. ఇవన్నీ నాకు ఎలా తెలుసు అంటే మా డాడీ కూడా ఒక ఫార్మరే, మాకు కూడా తెలుసు ఈ కష్టాలు ఎలా ఉంటాయని. కానీ అందులో ఏం మిగలదు, ఏదో అప్పు చేసి పెట్టడమే కానీ ఏదో వస్తుందని పెడతారు అంతే, కానీ ఏం మిగలదు.